మార్గమును అవలంబ.
అయ్యా రఘురామరాజు గారు ఇప్పుడు మనకి చెప్తానికి రా వేదిక మీద రాసుకున్నాం. మరి రఘురామ్ గారు గారికి ఇచ్చినటువంటి సబ్జెక్టు అయితే ఆయన ఇచ్చింది సాయి చెప్పక చెప్పిన సత్యాలట, మాస్టర్ ఆచరణలో మనకు దొరికే ముత్యాలు.
శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. మాతృశ్రీ అనసూయ మాతకు జై. మొట్టమొదట ఈ ప్రదేశం లేక అడుగు పెడతానే నాకేమనిపించిందంటే, మాస్టర్ గారు పుట్టినిల్లేమో బాపట్ల, మెట్టినిల్లేమో ఇది జిల్లెళ్ళమూడి అనిపించింది. ఆ అనుభూతి కలిగింది. తర్వాత నిర్వాహకుడు ఎటువంటి వాడంటే ఒక యజ్ఞంలాగా చేశారు. దాదాపు సంవత్సరం చేశారు. ఆ యజ్ఞానికి ఆహుతిగా వాళ్ళ మిస్సెస్, అంటే ఆయన ఒక మాట చెప్పారు. మామూలుగా వాళ్ళ మిస్సెస్ అన్నదట, ఏమండి మనకు ఆడపిల్లలు లేరు కాబట్టి ఒక కూతురికి పెళ్లి చేసినట్టుగా చేస్తామని. నిజంగా నాకు కళ్ళ నీళ్ళు వచ్చాయి. అంటే త్యాగం అంటే అది. మామూలుగా దీంట్లో కఠోపనిషత్తులో చెబుతారు, ధనం వల్ల కానీ విద్య వల్ల కానీ సంతానం వల్ల కానీ భగవంతుడు లభించడు, కేవలం త్యాగం వల్ల మాత్రమే లభిస్తాడని. అట్లా ఆ తల్లి చేసిన త్యాగానికి నా కళ్ళ నీళ్ళు వచ్చాయి. ఇట్లా ఈ ప్రదేశాన్ని చెప్పి తర్వాత నాకు ఇచ్చిన విషయం చెబుతా. శ్రీ సాయి చెప్పకనే చెప్పిన సత్యాలు మాస్టర్ గారి ఆచరణ. అసలు ఈ టాపిక్కే చాలా విచిత్రమైంది. ఎంతకాలం ఎతికారో కానీ దానికి ఎక్కడ దొరుకుతుందా అని చూస్తే సాయినాథ ప్రబోధామృతంలో రోమన్ అంకె ఐదులో నాలుగో లైన్లో మాస్టర్ గారు రాశారు. కరెక్ట్గా దొరికింది. ఆయన మాటలు చెప్పి తర్వాత వివరిస్తా. అంటే సాయి చెప్పక చెప్పిన సత్యాలు అనే దాని గురించి మాస్టర్ గారు ఏం చెప్పారు ఆయన మాటల్లో. వినగలిగితే సర్వదా సర్వత్రా గురుబోధ సృష్టి అన్నంతటా వినిపిస్తూనే ఉంటుంది.
చూడగలిగితే ప్రతి వస్తువు మనకేదో పరమ సత్యాన్ని బోధిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మాస్టర్ గారు తీసుకున్నది ఏంటంటే చూపు, వినికిడి, చూపు, అంటే వినడము చూడడము, ఆ రెండు తీసుకొని ఆ దాన్ని బాబా ఎలా చెప్పారు, తర్వాత మాస్టర్ గారు దాని నుంచి ఆయన ఎలాంటి ముత్యాలు స్వీకరించారు. అయితే దీనికి కొద్దిగా నా అనుభవాన్ని కూడా మూడో జోడిస్తున్నా. ఎందుకంటే ఒకటి రెండు సందర్భాల్లో చెప్పాను, ఏది నేను అనుభవించకుండా చెప్పడానికి నా మనస్సు అంగీకరించదు. ఇది మొట్టమొదట మాస్టర్ గారు నన్ను సత్సంగం చేయమన్నప్పుడే వ్యతిరేకించాను. చిట్ట చివరిలో రెండు నెలల ముందు వాళ్ళ ఇంట్లో భోజనం పెట్టి రాత్రికి అక్కడే పడుకోమని, ఒరే నువ్వు సత్సంగాలు చేయరా అన్నాడు. సార్ నేను చెయ్యను సార్ అన్న. అరే ఏంది అట్లా అంటావు అన్నాడు. అంటే ఆయన మాటను వ్యతిరేకించిన వాడిని నేను. అప్పుడు నా అన్న, సార్ నాలో కొన్ని దుర్గుణాలు ఉన్నాయి, అవి పోయినంత వరకు నా మనసు ఒప్పుకోదు అని. కానీ అది సత్యం కాకపోయినప్పటికీ కొంతవరకైనా మనం దుర్గుణాలు తొలగించుకోకపోతే, ఆచరణ లేకపోతే మనం చెప్పడం వేస్ట్ అనేది నా ఉద్దేశం. కాబట్టి అనుభవాన్ని మా అనుభవాన్ని కూడా జోడిస్తా. కాబట్టి అంటే బాబా చెప్పినది, తర్వాత మాస్టర్ గారి ఆణిముత్యము, దా దానికి నా అనుభవము. మొట్టమొదట వినడం అనే దాని గురించి ఒక పని నేను మాస్టర్ గారిని ఒంగోలు అడిగాను. సార్ మేమే మీరే మిమ్మల్ని ఏదన్నా అడిగితే భగవంతుడి ఆజ్ఞ అంటారు, రామకృష్ణ పరమహంసని అడిగితేనేమో తల్లి ఆజ్ఞ అంటారు, నాకు ఉపదేశిన బాబాని అడిగితేనేమో అల్లా ఆజ్ఞ అంటాడు. అసలు ఇదేంది? బాబా ఆజ్ఞ ఏంది, అల్లా ఆజ్ఞ ఏంది, తల్లి ఆజ్ఞ ఏంది, చెవులో ఏమన్నా వినిపిస్తుందా అంటే ఆయన నవ్వి, అలా కాదురా, హృదయంలో ఏది స్ఫురిస్తుందో అది ఆజ్ఞ. మరి ఆ స్ఫురణ అందరికీ ఉంటుంది కదా, మనకు కూడా ఉంటుంది కదా, మరి వాళ్ళకి స్ఫురించేదేంది, వాళ్ళకి భగవంతుడి ఆజ్ఞ ఎట్ట అవుతుంది అంటే దానికి మాస్టర్ గారే చెప్పారు, ఎవడు సత్యానికి ధర్మానికి సన్నిహితంగా ఉంటాడో వాడికి మాత్రమే సత్యం స్ఫురిస్తుంది. అంటే దానికి ఎంత దూరం అవుతుంటామో ఆవిడ చెప్పేటి అన్నీ అబద్ధాలు, దానికి ఎంత దగ్గర అవుతుంటామో వాళ్ళు చెప్పేటి అన్నీ నిజం.
అప్పుడు దీనికి బాబా చరిత్రలో బల్లి సంఘటన, మీకు ఆ బల్లి సంఘటన అందరికీ తెలుసు అనుకుంటా, అయినా లైట్గా ఒకపారి గుర్తు చేస్తా. ఒకపారి బల్లె కీచుకీచుమని శబ్దం చేస్తుంది. అప్పుడు పక్కన ఒక భక్తుడు అడుగుతాడు, బాబా ఆ బల్లి శకునమేంది అని. ఒరే ఇందులో శకునమేముంది, ఔరంగాబాద్ నుంచి తన సోదరు వస్తుంది, అందుకోసం సంతోషిస్తుంది అన్నారు. వాడికేం అర్థం కాలే. మామూలు బల్లి శకున శాస్త్రంలో బల్లి శకునమని ఇట్లా అంటారు కదా, కానీ ఈయనేందో లేదు లేనిపోని చెబుతున్నాడు, ఇది ఎంతవరకు నిజము చూస్తామని గమ్ముకున్నాడు. కొద్దిసేపటికి ఎవడో వచ్చాడు గుర్రం మీద. వాడు గుర్రాన్ని అక్కడ కట్టేసి ఆ ఉలవలు తీసుకొస్తామని సంచి దులిపాడు, గోను సంచి. దాంట్లో నుంచి ఒక బల్లి బయటకు వచ్చింది. ఆ బల్లి నేరుగా గోడ మీదకి పోయింది. అంతకుముందు కూసిన బల్లి ఇది రెండు హాయిగా ఒకటొకటి ముద్దు పెట్టుకుంటున్నాయి. అప్పుడు వీడి తట చూశాడు బాబా. అంటే అక్కడ ఏంది, ఆయనకు అన్నీ తెలుసు. అక్కడి నుంచి ఔరంగాబాద్ నుంచి మనిషి వస్తున్నాడని తెలుసు, ఆ గోనె సంచిలో బల్లి వస్తుందని తెలుసు, ఇక్కడ ఉలవల కోసం విదిలిస్తాడని తెలుసు, అది వచ్చి దీంతో ఆడుకుంటుందని కూడా తెలుసు. అది స్ఫురణ అంటే, వినికిడి అంటే అది. అయితే దీనికి మాస్టర్ గారి ఆణిముత్యము ఎట్లా అంటే, ఓ పారి మా తమ్ముడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే దాదాపు ఏడు నెలలు అయింది. వాడు ఎక్కడున్నది రకరకాలుగా చెప్పారు, అందరూ చెప్పిన అబద్ధమైనవి. లాస్ట్కి మా అమ్మ ఏమన్నదంటే, ఒరే మీ గురువు గారు ఒంగోలులో ఉన్నారు కదా ఆయన అడుగున్నది. సరే నేరుగా ఒంగోలుకి వచ్చా. సార్ మా తమ్ముడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, ఏడు నెలలు అయిందని చెప్పిన. వాడి పేరేం పేరు అన్నాడు. లక్ష్మీనారాయణ సార్ అన్న. క్షణకాలం కళ్ళు మూసుకున్నాడు. అవును చెబుతాను, పోయి తీసుకొస్తావు, మళ్ళా పోవడానికి గ్యారంటీ ఏముంది అన్నాడు. ఇదేంట్రా నాయన, ముందు అసలు ఉన్నాడో లేడో ముందు ఆ విషయం చెప్పు, మళ్ళా పోయే సంగతి మళ్ళా చూస్తామనుకొని, సార్ ముందే చెప్పండి సార్ మా అమ్మ బాధపడుతుంది అన్న. ఓ అట్లాగా, అటైతే మీ అమ్మని తొమ్మిది సార్లు సాయిలీలామృతం పారాయణ చేయమను, వాడు వస్తాడన్న. కరెక్ట్గా తొమ్మిది సార్లు సాయిలీలామృతం పారాయణ చేస్తానే. నేను అప్పుడు పార్ట్ టైం లెక్చర్గా ఉదయగిరిలో పనిచేస్తున్నా. ఒకడు ఒక లెటర్ రాశాడు హిందీలో గాణగాపూర్ నుంచి. అక్కడ స్వామి సేవ చేసుకుంటూ హోటల్లో సప్లయర్గా పనిచేస్తున్నాడట. మీ తమ్ముడు ఇక్కడ ఉన్నాడని చెప్పి ఆ లెటర్ పట్టుకొని నేను అక్కడికి పోయేటప్పటికి తుమ్ కైసా మాలూమ్ అన్నాడు వాడు. అంటే వాడు భాష కూడా మర్చిపోయాడు, తెలుగు భాష. కైసా మాలూమ్ లేదు, నోరు మీరా, ఇంటి దగ్గర అమ్మ ఏడుస్తుంది, నువ్వు రాలేదని తీసుకుపోయా. అయితే ఇక్కడ ఎందుకు చెబుతున్నానంటే మళ్ళా పోడని గ్యారంటీ ఏంది అన్నాడు కదా మాస్టర్ గారు. కరెక్ట్గా తర్వాత ఇరవై సంవత్సరాలకి వాడు అప్పుడు అంటే మామూలుగా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు వద్దన్నా కానీ, అందులో ఏదో ప్రాబ్లమ్స్ వచ్చి ఇద్దరు పిల్లలు కలిగిన తర్వాత మళ్ళా ఇరవై సంవత్సరాలకి వెళ్ళిపోయాడు. అంటే రెండు వేల ఇరవై రెండు వేల సంవత్సరంలో వెళ్ళిపోయాడు. ఇప్పటి వరకు అడ్రస్ లేడు. కాబట్టి మాస్టర్ గారు ఆ రోజే చెప్పాడు. అంటే జరగబోయే విషయం మొత్తం ఆయనకి పదిహేను సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది, ఇప్పుడు తీసుకొస్తే ఎందుకు వేస్టు అంటే మనం చేసే పనులన్నీ ఎట్లుంటాయంటే కర్మను మధ్యలో బ్రేక్ చేస్తాం. బ్రేక్ చేసి దాన్ని ప్రార్థన ద్వారానో పారాయణ ద్వారానో అడ్డు పెడతాం. అందుకే మాస్టర్ గారు నిక్కచ్చిగా చెప్పాడు, నిజమైన సాధకుడు ఏది కోరనక్కర్లేదు, మనకు ఏది అవసరమో బాబా చూస్తూనే ఉన్నాడు, ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కోరి లేనిపోని కష్టాలు కొని తెచ్చుకుంటున్నాము. ఏది మంచిదో మనకు తెలియదు, ఎలా చేయాలో తెలియదు, కాబట్టి ఆ పద్ధతి వద్దు అన్నారు. ఇక నా జీవిత అనుభవము స్ఫురణకి, నేను ఎంకామ్ చేస్తున్నా అనంతపూర్లో. అప్పుడు నాకు సినిమాల పిచ్చి ఎక్కువగా ఉండేది. లాస్ట్ అంటే ఫస్ట్ షో చూసి బస్సు ఎక్కాను, అంటే యూనివర్సిటీ బస్సు. ఆ బస్సు బాగా ఫుల్ రష్గా ఉంది. ఎంట్రన్స్లో డోర్ దగ్గర నిలబడదాం అనుకుంటే ఆడ ఒక్క రెండు నిమిషాలు నిలబడ్డానో లేదో విపరీతంగా లోపల స్ఫురణ వస్తుంది, వద్దు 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 అని నాకై నాకే అసలు ఎప్పుడూ లేదు అట్లా. ఎందుకబ్బా అని చెప్పి లోపలికి పోయినా, వెనక్కొక్క సీటు ఉంది, ఆ సీట్లో కూర్చున్నా. ఒక్క రెండు నిమిషాలు కూర్చుంటానే లేయి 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 అనిపిస్తుంది. నాకేం అర్థం కాలే. సరే లేచి ఆ సీటు వేరే వాడికి ఇచ్చి మధ్యలో బార్ కడ్డీ పట్టుకొని నిలబడ్డా. ఆ బస్సు వస్తుంది, ఎదురుగా ఒక లారీ వస్తుంది. వాడు జస్ట్ రెండు నిమిషాలు లోపల అంటే రైట్ మార్గంలో పోతున్నాడు. కరెక్ట్గా టూ మినిట్స్ యాక్సిడెంట్ ఉందనగా వాడు కరెక్ట్గా రాంగ్ డైరెక్షన్లో వచ్చాడు. మా బస్సు కూడా రా మా మా బస్సు లెఫ్ట్ సైడ్ పోతుంది కదా, ఆ రెండు గట్టిగా ఢీకొన్నాయి. అయితే ఒక టూ మినిట్స్ ముందు యాక్సిడెంట్ జరుగుతుందని నాకు స్ఫురించింది. అప్పుడు అందరూ అన్నారు చెప్పొచ్చు కదా సార్ అని. కానీ మీరు ఆలోచించండి, చెబితే పళ్ళు రాళ్ళ కొడతారు, అంతేగాని ఎవడు నమ్మడు. జరగబోయే చెబితే, అది యాక్సిడెంట్ చెబితే పండ్లు రాళ్ళెదుట కొడతాడు. అది ఎటు జరుగుతుందిగా. అప్పుడు నాకు మామూలుగా ముందు ముందున్న వాళ్ళకి కొంచెం ఆ దెబ్బకి ఇక్కడ కొంచెం గీసుకున్నాయి. తర్వాత కొంతమంది గొంతు దగ్గర, కొంతమంది వెనక, నాకు మాత్రం గొంతు దగ్గర కొంచెం నొక్కున్నది ఆ బారు కడ్డి అదుర్లకి. ముందు అద్దాలు పేలిపోయినాయి, వెనక అద్దాలు పేలిపోయినాయి, నాకేం కాలేదు. ఆ రెండు రోజుల కల్లా ఆ కొంచెం నొక్కున్నది కూడా తగ్గిపోయింది. అప్పుడు ఆ స్ఫురణ ఇచ్చింది ఎవరు? బాబా. అంటే నాకు కనిపించి చెప్పాడా, ఒరే యాక్సిడెంట్ జరుగుతుంది ఈ బస్సు ఎక్కొద్దు అని చెప్పాడా? లేదు. అంటే నాకు అది అంత అర్హత వస్తే ఒకళ్ళు కనిపిస్తాడేమో, కానీ అప్పుడు మాత్రము కనిపించలేదు. కాబట్టి నాకొక్కడికే కాదు, నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి సూక్ష్మ రూపంలో బాబా వెన్నంటి ఉంటాడు, ఆయన ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు అని చెప్పడానికి ఈ సన్నివేశం చెప్పాను. ఇక చూపు అంటే వినికిడి చూపు అని రెండు చెప్పాను కదా, వినడము చూడడము. ఈ చూడ్డాన్ని బాబా చెప్పక చెప్పిన సత్యం ఏంటంటే వీరభద్రప్ప చన్నబసప్ప విషయం. ఇది మాస్టర్ గారు చెప్పారు చరిత్రలో. ఎట్లా అంటే వాడెవడో వచ్చాడు బాటసారి, ఈయన చిలుం తాగుతున్నాడు, వాడు అటు పక్క కాలు తట్టుపోయాడు, అక్కడ ఒక కప్ప ప్రాణాపాయ స్థితిలో ఉంది, సగం వరకు మింగింది ఒక పాము, ఆ మిగిలిన సగాన్ని కూడా మింగబోతుంది. అప్పుడు వాడు పరిగెత్తుకుంటూ వచ్చి బాబా బాబా ఒక కప్పను పాము మింగుతుంది అన్నాడు. లేదు అదేం మింగదు, దాన్ని నేను రక్షించడానికే వచ్చాను అన్నాడు. సరే ఆ నేరుగా ఇద్దరు కలిసిపోతున్నారు. వాడు మొత్తుకుంటున్నాడు, బాబా అది భయంకరమైన సర్పము, మీరు పోవద్దు, అది కరుస్తుందని. కానీ బాబా వింటారా? నేరుగా పోయి వీరభద్రప్ప నీకు పాము జన్మ వచ్చినా కానీ నీ కసి వదిలిపెట్టలేదా? చెన్నబసప్ప నీకు కప్ప జన్మ వచ్చినా కానీ నీ పిరికితనం పోలేదా అన్నాడు. వాస్తవంగా జరిగింది అది. వీడికి ఏం అర్థం కాలే, పాము జన్మేంది కప్ప జన్మేంది. సరే ఇక దీని గురించి మనకి ఆ లీల మళ్ళా నేను తిరిగి చెప్పనక్కర్లేదు. అంటే మధురలో వీరభద్రప్ప జన్మించడము అంటే ఫస్ట్ ధనవంతుడిగా ఉండి శివాలయానికి ఆ కప్పు వేయించాలంటే వాడు పరమ పిసినారైతే అందరూ చందాలు వసూలు చేసి వాడికి ఇస్తే వాడు దాన్ని సరిగా ఉపయోగించలేదు, ఎక్కువ భాగం సొంతానికి వాడుకున్నాడు. అక్కడ బాబా ఏం చెబుతారు ఆమెకి కనిపించి, నీ భర్త మాట పట్టించుకోకుండా నీ సొంత వాళ్ళు ఇచ్చినది ఏదన్నా ఉంటే వెచ్చించు అన్నాడు. ఇక్కడ భర్త ఆజ్ఞ పాటించాలి కదా మరి స్త్రీ, కానీ అక్కడ ఎందుకు వ్యతిరేకించమన్నాడు? అసలు చెప్పింది ఎవడు? సాక్షాత్ ఈశ్వరుడు. మరి చెప్పొచ్చా అట్లా అంటే శాస్త్రంలో ఒక మాట ఉంది, వంద మందిని వదిలిపెట్టైనా సరే టయానికి స్నానం చెయ్యి, వెయ్యి మందిని వదిలిపెట్టైనా సరే టయానికి భోజనం చెయ్యి, లక్ష మందిని వదిలిపెట్టైనా సరే ఎవరికైనా దానం చేయాలంటే పట్టించుకోకుండా చెయ్యి, ప్రపంచం మొత్తాన్నైనా సరే వదిలేసేయి. ఎవరి కోసము? భగవంతుడి కోసం. ఇది చాలా గొప్ప విషయం. కాబట్టి ఈ విషయం దగ్గరికి వచ్చేతలకి ధర్మాధర్మాలు, సత్యము, త్యాగము మొదలైన సద్గుణాలే కానీ అక్కడ భార్య, భర్త, పిల్లలు, మమకారము వాటికి ఛాన్సే లేదు. అదే కరెక్ట్గా భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన విషయము. తర్వాత అక్కడ ద్వేషం, ఇంకొక విషయం కూడా చెప్పకనే చెప్పారు బాబా. వాడు అక్కడ ఏం జరిగింది, ఆమె వెయ్యి రూపాయలు ఖరీదు చేసే ఆ ఆహారాన్ని ఇచ్చింది. వాడు పరమ పిసినార్తో దాన్ని తాకట్టు పెట్టిన ఒక పేదరాలు పొలం మీద ఉంటే అది బీడు భూమి, దాన్ని ఈశ్వరుడికి రాసిచ్చి వాడు మిగతాది కాజేశాడు. అయినా భగవంతుడు ఆ అంటే ఆయన ఏం చెప్పింది చెప్పాడు ఈశ్వరుడు, నువ్వు వెచ్చించిన దానికి వంద రెట్లు ఇస్తానని ఆ భార్య కలలో కనిపించి చెప్పాడు. కాబట్టి దాని ప్రకారము లక్ష రూపాయలకు అమ్ముడుపోయింది. సరే, ఈ ఈ ఇక్కడ తాకట్టు పెట్టిన స్త్రీ ఉంది కదా, మరో జన్మలో పురుషుడిగా జన్మించాడు. కాబట్టి ఇక్కడ మనకు చెప్పకనే చెప్పిన సత్యం ఒకటి తెలుస్తుంది. అంటే పురుషుడు స్త్రీ కావచ్చు, స్త్రీ పురుషుడు కావచ్చు, జన్మాంతరంలో ఒకే విధంగా ఉంటారని, ఏడు జన్మల బంధం అట్లాగే ఉంటుందని ఆ గ్యారంటీలు ఏమి లేవు. ఇవన్నీ మనం మాట్లాడుకునేటి, మనకి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. అయితే అక్కడ చెన్నబసప్పగా పుట్టింది ఎవరు అంటే ఆ డుప్కి అనే ఆమె. కానీ మరి మాస్టర్ గారికి ఆ విషయం లభించలేదో ఏమో కానీ ఆ ధర్మకర్త ఇంట్లో అని రాశారు. కానీ దాన్ని ఒరిజినల్ చూస్తే సాయి శరణానంద రాశారు. ఆ చెన్నబసప్పగా పుట్టింది గౌరీ ఇంట్లోనే పుట్టారట.
అంటే పూజారి కూతురుగా గౌరి పుడితే కొడుకుగా చెన్నబసప్ప పుట్టాడట. అది ఎంత బాగా సరిపోతుందంటే ఆ అన్వయము. మళ్ళా బాబా దగ్గరికి పోయినప్పుడు దాంట్లో అసలు ఆమెను ఉంచుకోమని, తర్వాత వడ్డీలో సగం సన్నబసకమని, సగము ఎట్లా చెబుతారు ఆయన. అంటే అక్కడ ఆ అర్థము అద్భుతంగా సరిపోతుంది. కాబట్టి అంటే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఒకటి చేసిన పుణ్యం ఎక్కడికి పోదు, దానికి వంద రెట్లుగా భగవంతుడు ఇస్తాడు. కానీ అక్కడ ద్వేషం పెంచుకున్నాడు వీరభద్రప్ప అనవసరంగా చెన్నబసప్ప మీద. అంటే సొంత బావమరిది అవుతాడు. ఏమని, వీడికేమి ఇవ్వద్దన్నారుగా బాబా అంటే అది మీకు అందరికీ తెలుసు కాబట్టి అనవసరంగా టైం వేస్ట్ అని నేను మొత్తం చెప్పడంలే. వీరభద్రప్పకి అందులో ఎట్టి ప్రసక్తి లేదు అన్నారు. మీరు ఒకసారి సాయిలీలామృతం చూడండి. దాంతో వీడికి మంట పుట్టింది, నేను గౌరీకి భర్తనైతే నాకేం ప్రసక్తి లేదంటారా బాబా, అంటే నా భార్యను మంచి చేసుకొని ఆస్తి కాజేయాలని చూస్తాడా ఎవరు బాబా అని వాడు లేనిపోని ఆలోచనలు చేసి ప్ర అపార్థాలు చేసుకొని ఆ వీడి మీద ద్వేషం పెంచుకున్నాడు. ఎవరి మీద? చెన్నబసప్ప మీద. ఆ ద్వేషం ద్వేషం ద్వేషము లాస్ట్కి ఒక్కటే, అంటే శాస్త్రాల్లో చెప్పారు, ఎవరికి విపరీతమైన కోపం ఉంటుందో, ఎవడికి విపరీతమైన ద్వేషం ఉంటుందో వాడు మళ్ళా జన్మలో పాముగా కానీ గాడిదగా కానీ పుడతారు. ద్వేషము కోపం. కాబట్టి ఇప్పుడు ఉంచుకోవాలా తీసేసుకోవాలనేది మనమే ఆలోచించుకుందాము. తర్వాత వీడికి భయం ఎక్కువ, ఎవరికి? చెన్నబసప్పకి. ఆ భయము వాడు ఎంతసేపటికి క్రూరంగా వస్తూ ఉంటే వీడు చంపుతాడనే భయంతో వీళ్ళ పిరికితనం బాగా ఎక్కువైంది. దాంతో మళ్ళా జన్మలో కప్పగా జన్మించాడు. అయినా భగవంతుని ఆజ్ఞ ప్రకారము బాబా వాడిని కాపాడుతానని అభయం ఇచ్చాడు కాబట్టి కాపాడాడు. ఇట్లా ఇక్కడ చెప్పకనే చెప్పిన సత్యాలు ఈ లీలలో ఒకటి, భగవంతునికి మనం ఏమర్పించినా సరే వంద రెట్లు తిరిగి మనకిస్తాడని, చేసుకున్న పుణ్యాన్ని బట్టి స్త్రీ పురుషుడుగా కానీ పురుషుడు స్త్రీగా కానీ మారడానికి ఛాన్స్ వస్తుందని, తర్వాత ద్వేషం విపరీతంగా ద్వేషం కానీ కోపం కానీ పెంచుకుంటే మానవ జన్మ కంటే హీన జన్మలు లభిస్తాయని బాబా చెప్పకనే సత్యం. సరే, ఇక్కడ నాకు జరిగిన అనుభవము అంటే చూపు. ఓ పారి బాబా మందిరం నుంచి ఇంటికి పోతున్నా కావల్లో, ఐదు నిమిషాలు కరెక్ట్గా పూర్తి. ఆ బాబా మందిరంలో ఇంటి దగ్గర నుంచి ఆ మందిరం నుంచి ఇంటికి పోతున్నా. పోతూ ఉంటే అక్కడ ఒక ఆ పంది నేరుగా పోతుంది రోడ్డు మీద, కుక్క గందరగోళం చేస్తుంది, మురుగుతూ ఉంది, దాన్ని బట్టి పీకుతూ ఉంది, ఎంత గీ పెడుతుందంటే అన్నీ చేస్తుంది. ఆ పంది పక్కకు తిరిగి చూడలేదు, దానికి భయపడలేదు, స్ట్రైట్గా రోడ్డు మీద పోతుంది. అప్పుడు నాకు ఆ సన్నివేశం చూస్తానే నాకు ఒక్కటే జ్ఞానం కలిగింది. ఎవరు ఎన్ని గందరగోళాలు చేసినా, ఎన్ని మాటలు చెప్పినా, మనం ఎన్నుకున్న మార్గం సరైనదైతే, మనం సరైన మార్గంలో పోతుంటే, ధర్మ మార్గంలో పోతుంటే ఎవడికి భయపడాల్సిన అవసరం లేదు. ధర్మానికి కట్టుబడి నేనే సత్యానికి కట్టుబడి భార్యాపిల్లలను దూరం చేసుకున్నా ఒక్కడే. ఇప్పుడు నాకు అరవై ఏడో సంవత్సరం జరుగుతుంది, వంట చేసుకొని తింటున్నా. అయినా నాకు బీపీ కానీ షుగర్ కానీ బాబా దయ వల్ల లేదు. ఇంతకంటే నేనేం చెప్పను.
చాలా కృతజ్ఞత సార్. అయ్యా చాలా ఒకసారి అందరూ కూడా కరతాళ ధ్వని చేద్దాము. స్వామివారు మాత్రం చక్కగా సమయపాలన మనం చెప్పగానే వెంటనే వింటాడు. అమ్మ అందరూ కూడా మన రామరెడ్డి తాతగారి సంస్థానం నుంచి వచ్చిన వాళ్ళు స్వామివారికి సంస్థానం నుంచి వచ్చారు.